హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పప్పు టమాటా అరటికాయ ఫ్రై ఎలా వండాలో చేసి చూపిస్తాను. పప్పు టమాటా కదా అనుకుంటారేమో, కాదండి. ఈ పప్పు టమాటాలో ఒక స్పెషల్ ఉంది, మీరే గెస్ చేయండి. ఈ పప్పు టమాటాకి పెసరపప్పుని తీసుకున్నామండి. పెసరపప్పుని పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత పప్పుని గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మెదిపేసుకోవాలి. తర్వాత మనం పప్పు కూర ఎలా వండాలో చూద్దాం. పాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 5 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. 2 ఎండుమిరగాయలను పొడవుగా ముక్కలు చేసి వేసుకోవాలి. తర్వాత కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎలా చేద్దామమ్మా? ఏం మనిషి?
2 పెద్ద టమాటాలని ముక్కలుగా చేసుకొని ఒక కప్పు వచ్చిందండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇలా టమాటా ఆయిల్లో వేగడం వల్ల ఈ పప్పు టమాటా రుచి మారిపోతుందండి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ముందే తక్కువ వేసుకోండి, కావాలంటే అవసరం అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు పప్పులోనే కదా, ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు పసుపును కూడా ఒక అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని పులుసు చేసుకొని ఒక కప్పులో పులుసు వస్తుంది, ఒక కప్పు చేసుకొని పులుసు చేసుకుంటే ఆ పులుసు కూడా మరిగిన తర్వాత అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పుని వేసుకోవాలన్నమాట. ఇది బాగా మరగాలి. ఈ పులుసు ఉప్పు కారం వేసాం కదా, బాగా మరిగిన తర్వాత అప్పుడు పప్పు వేసుకోవాలి. బాగా మరిగిందండి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా చేసుకున్నాం కదా, ఈ పప్పుని వేసేసుకోవాలి. ఈ స్టైల్లో పప్పు చేసుకొని తింటే ఉంటుందండి, ఆహా, చికెన్లు మటన్లు కూడా పక్కకి తోసేయవలసిందండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. ఈ పప్పు మీరు ఈ స్టైల్లో వండుకొని చూడండి, రుచి అదిరిపోద్ది, ఆహా అనవలసిందే. ఇలా కొత్త కొత్తలాడుతా మరుగుతుంది కదండి, మంచి ఫ్లేవర్గా కావాలనుకుంటే మనకి ఇంకా ఇలా దించేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంకాస్త కొంచెం మాకు కొత్తిమీర కూడా కావాలనుకుంటే కాస్త కొత్తిమీర కూడా వేసుకుంటే సరిపోద్ది. యాక్చువల్లీ మీకు నార్మల్ పప్పు కూడా చాలా టేస్ట్ వస్తుందండి. కొత్తిమీర ఫ్లేవర్ తెలియకుండా ఉండాలంటే నార్మల్ పప్పుగా ఉన్నప్పుడు దించుకోండి, లేదు కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర వేసుకోండి.
రెండు బాగానే ఉంటాయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవాలి. ఈ పప్పు అండి ఒకసారి మీరు ఇలా చేసి తినండి, చాలా సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఈ పప్పులోకి మనం అరటికాయ ఎప్పుడు వేపాలి కదా, మనం అరటికాయ ఎప్పుడు కూడా ఎలా ఉందో ఒకసారి స్టార్ట్ చేద్దాం. ఏమీ లేదండి, నేను 3 అరటికాయలు తీసుకున్నాను. ఆ 3 అరటికాయలు కూడా కోసేసి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కోసేసుకొని మనం పొడవుగా వెళ్తే పొడవు కోసుకోవచ్చు, అడ్డుగా అలాగా ఎలాగైనా కోసుకోవచ్చు, పర్లేదు. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. 5 టేబుల్ స్పూన్ అంటే మరి వేగాలి కదా, అందు గురించి ఎక్కువ వేసాను ఆయిల్. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వేపేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ఫ్రై పప్పు కూడా ఎలా ఉందో కూడా మీరు కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే లైక్ బటన్ నొక్కండి, మనకి లైక్ తక్కువ అవుతున్నాయి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కాస్త పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి, ఒక అర టీ స్పూన్ ఉంటుంది. వేసుకొని పసుపు కూడా ఫ్లేవర్ బాగుంటుంది, చూడటానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది పసుపు వేస్తే. ఆరోగ్యానికి ఆరోగ్యం, కలర్ కలరు. ఈ అరటికాయ వేపినప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇవి బాగా మగ్గాలంటే మూత పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయింది చూసారా. ఈ పచ్చి అరటికాయలో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దాంతో మలబద్ధకం సమస్య ఉండదు. రోజుకు 3.6 గ్రాములు ఉడికించిన అరటికాయ తినడం వల్ల జీర్ణ వ్యవస్థకు అవసరమయ్యే ఫైబర్ పొందవచ్చు. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఉప్పు వేయట్లేదు, సాల్ట్ వేసుకోవాలి, ఫ్రై కదా, ఫ్రైకి సాల్ట్ బెస్ట్, బేగ కరుగుతుంది. నెక్స్ట్ ఒక స్పూను కారం కూడా యాడ్ చేసేద్దాం. మన ఫ్లేవర్ వేయకుండా ఉంటామా, ఒక స్పూన్ మన ఫ్లేవరు అదే అండి ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఫ్రైకి కరివేపాకు వేయట్లేదని చూస్తున్నారా? కరివేపాకు ఇప్పుడు వేసుకోవాలండి, మనకి దగదగ మెరిసిపోద్ది కరివేపాకు ఇప్పుడు వేస్తే. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాం ఫ్లేవర్ కోసం, మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర కరివేపాకు కూడా ఫ్లేవర్ బాగా మనకి ముక్కలకి బాగా పట్టేలాగా ఇప్పుడు అటు ఇటు కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి.
వేడి వేడి ఫ్రెష్ తాజా ఎలాగన్నా పిలుచుకోవచ్చు, రెడీ అయిపోయిందండి. అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూశారు కదా, ఇలాగ మనం పప్పులో వేసుకొని తింటే ఉంటుందండి నా సామిరంగా రుచి మాత్రం అమోఘం, అద్భుతం, ఆహా అనవలసిందే. ఒక్కసారి మీరు అరటికాయ ఫ్రైని ఇలా ఏపి ఈ పప్పులో చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. Thank you.